అన్నం వండుతావా? వంట ఎవరు చేస్తారు?
పొద్దున్న నుంచి పనులు చేస్తాను, ఏం పనులు చేసింది?
వంటలు కూడా నేనే చేస్తా.
కూర ఏం కూర వండుతావేంటి?
Chicken mutton.
Chicken మటనా? మరి తాత చికెను మటను సరిగ్గా వండకపోతే కారం వేసావంటే ఏం చెప్తా? కారం ఎక్కువ వేసావంటే
కొంచెం వేస్తా.
కొంచెం వేస్తావా? మరి తాత అప్పుడప్పుడు బిర్యానీ కూడా చేయమంటాడు, మరి అప్పుడు
అది కూడా చేస్తా.
నానమ్మ అక్కర్లేదా మనకి? వద్దా?
వద్దు,
ఏ ఎందుకని?
నానమ్మ నన్ను తిట్టిందా?
నిన్ను తిడితే ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా? ఆ? మరి నాకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ ఎవరు వేస్తారు?
నేను వేస్తా.
నువ్వే చేస్తావా? ఏం టిఫిన్ వేస్తా?
ఇడ్లీ,
ఇడ్లీయా? ఇంకా
దోశ.
ఇల్లు ఉడుతాను ఇల్లు తుడుతా ఉంది, ఏం చేసిందా?
ఆ, ఇల్లు ఇల్లు ఉడుతాం మరి
ఇల్లు కూడా నేర్చుకుంటా.
ఊడుస్తుందా ఇవాళ? అడుగు.
ఇల్లు తుడుస్తాం
ఉంటాగా అక్కడ
ఎప్పుడు ఎప్పుడు పవి?
పొద్దున్న వచ్చాగా
అవి మరి ఇల్లు తుడుస్తాం,
వెళ్తున్నాం కదా, బట్టలు వచ్చినాం కదా.
బట్టలు తుడడం
ఏది ఫోటో తీసినాడో చూపింది,
కాదు, ఊరికేలా పెట్టా
ఏది చూపింది
చూపినా
పవి ఇల్లు ఊడిసి,
చూపింది. ఫోటో తీస్తున్నారు.
ఫోటో ఏం తీయట్లా. చెప్పు ఇంకేం చేస్తా?
పవి ఇల్లు ఊడిసావా?
ఆ?
ఏం చికెన్ మటన్ వండుతావా? చేపలు
చేపలు కట్.
రొయ్యలు అన్నీ వండుతావా?
నీకు వచ్చా? వచ్చా?
ఏం రాదు.
నీకు ఎవరు నేర్పించారు? ఆ?
తాతయ్య
తాత నేర్పించారా? ఏ తాత?
విజయవాడ తాత.
విజయవాడ తాత. విజయవాడ తాతకు బాగా వచ్చు, నీకు నేర్పించారు అంతేనా? ఆ, చాలా బాగా వచ్చు విజయవాడ తాతకి. విజయవాడ తాత చాలా బాగా వంట చేస్తారు కదా. ఆ.
మంచినీళ్ళే ముంచుకోడు మీ తాత. నువ్వు ఓవరాక్షన్. మీ తాత నువ్వు చేయాలి ఓవర్.
కాదు, విజయవాడ తాత చిన్నప్పుడు తలకాయ కూర వండేవాడంట. ఎలాగో తెలుసా? పొయ్యి మీద తలకాయ కూరను పెట్టి ఆ, మసాలా వేయాలని చెప్తే మసాలా మిక్సీలో వేస్తే టైం పట్టిద్దని నోట్లో వేసి పస పస నవ్వులేసి అది వస్తారనమాట. అదే మసాలా.
అది ఆ కూరని మళ్ళీ దేవి లేదురా, బాగుందంటరా.
ఉమ్. అది ఉయ్యటం ఉయ్యి బట్టి బాగుంది.
ఆ?